కంగారు ఏం లేదు సార్.
అరవద్దు అరవద్దు, స్క్రీన్ షాట్ చేసుకోండి సార్. ఒకదాని మీద ఒకటి పెట్టేసి స్క్రీన్ షాట్ తీసుకుంటారు.
ఉన్నీలే, ఒక అటు పెడతా వస్తాను
మహమ్మద్ గారు ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి.
అన్న. కలర్లు ఇది డిఫరెంట్ చేయనా? ఇది ఇది ఒకటే పెట్టకు, వేరు వేరు కాదులే,
ఎందుకు వేరు వేరు అది
ఈ రెండు వేరే.
ఒకదాని మీద ఒకటి వాళ్ళు అది అట్లా చేస్తే కన్ఫ్యూజన్ కాకుండా ఉంటాయి కలర్స్.
రెండు వేరు వేరు.
కలర్స్ ఏం అవ్వదు చెప్పను.
స్క్రీన్ షాట్ తీసేసుకోండి సార్ ఒక్కోటి.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఎంతకన్నా కలంప కనపస్తారు.
ఇది వేరే కలర్ అండి, ఇది వేరే డిజైన్,
కలర్లు మార్చనా?
ఇది వేరే వేరే డిజైన్.
అన్ని గ్రీన్ వేస్తాడా?
మార్చనా? అదే
ఇదిగో
ఇది బాగా సరిపో,
నేను ఓకే అనుకుంటాను.
కానీ ప్రతి ఒక్కటి కూడా తీసుకోవాలనిపిస్తుంది అన్నమాట చూసే వాళ్ళకైతే.
మెత్తగా సాఫ్ట్గా.
నిజంగా ఎంత బాగుందంటే కలర్స్, ఒక దానిని మించిన ఒక కలర్ అనేది హైలైట్ అన్నమాట. ప్రతి ఒక్కటి హైలైట్ కలర్ దీంట్లో. పట్టు చీరలు ఒక్క చీరను మించి ఒక చీర ఉంది, ఒక్క చీరను మించి ఒక చీర,
ఓకే మేడం, శారదా శారదా మేడం వచ్చింది, మీ అమౌంట్ వచ్చిందండి. బ్లూ
ఇక్కడ నేను కూడా ఓకే పెట్టేశాను మేడం మీకు.
ఒక్క దాన్ని మించిన కలర్ ఒక్కోటి.
ఒక నిమిషం నిదానంగా అయినా నిదానంగా.
వావ్ అనిపించే కలర్స్, వావ్ అనిపించే కలర్స్, వావ్ అనిపించే డిజైన్స్. ధర్మవరంలో కూడా ఇన్ని డిజైన్స్ ఉన్నాయా అనిపిస్తాయి అన్నమాట. ఇన్ని కలర్స్ తయారు చేయొచ్చా పట్టుల్లో కూడా అనే వాళ్ళకి నిదర్శనం అండి. స్క్రీన్ షాట్ మూడేళ్లతో కిందగా అయితే అయిపోద్దండి. టక్ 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 అని తీసేయచ్చు. శారీస్ మొత్తం స్క్రీన్ షాట్ తీయండి, మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేయండి దాంట్లో.
ముందు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, తర్వాత సెలెక్ట్ చేసుకోండి.
మహమ్మద్ గారు నిదానంగా చూసుకోండి సార్.
అదే సరిపోద్ది. రైస్ ఆల్రెడీ అది కూడా
ఇలా పడిందా? ఇదిగోండి, ఇది పడితే బీడు అయిపోతుంది.
ఇది నెమలి పింఛన్ కలర్ అండి,
నెమలి పింఛన్ కలర్. నిదానంగా చూసుకోండి.
ఇది చాలా బాగుంది, హైలైట్.
మళ్ళీ పక్కన పెడుతున్నాం, నిదానంగా చూసుకోండి ఒక్కోటి.
ఇందాకటి ఏమైనా మిస్ అయితే మళ్ళీ చూసుకోండి ఒకసారి మేడం. ప్రతి ఒక్కరు లైవ్ లో ఉన్న ప్రతి ఒక్కరూ చూసుకోండి ప్రతి ఒక్క డిజైన్.
ఎన్ని డేస్లో వస్తా పోస్ట్ అని అడుగుతున్నారు.
ఫైవ్ డేస్ అండి, ఫైవ్ డేస్లో వస్తుందండి.
పోస్ట్లో ఫైవ్ డేస్ పట్టింది.
five డేస్లో
Three to four working days.
లేదు
కాకపోతే మనం సేఫ్ జోన్ గా ఫైవ్ డేస్ అని చెప్తామండి.
చెప్పాలి మనము. ఫైవ్ వర్కింగ్ డేస్ అండి,
ఫైవ్ వర్కింగ్ డేస్ అని చెబుతాం కానీ three to four three two to three days లో వచ్చేస్తుందండి నైంటీ నైన్ పర్సెంట్
వచ్చేస్తా.
హైదరాబాద్ కాబట్టి.
హైదరాబాద్ కాబట్టి మనకేంటంటే సేఫ్ జోన్ గా ఫైవ్ డేస్ చెబుతాం, కంగారు పెడతారు కాబట్టి టూ టూ టు త్రీ డేస్లో అయితే వచ్చేస్తుందండి.
రేపు ఏమైనా ధర్మవరం పట్టు వస్తాయా? ఇంకా లేదండి, ఉన్న స్టాకే.
మళ్ళీ స్టాకు ఇది కొత్త స్టాక్ అండి.
మళ్ళీ మళ్ళీ వేరే స్టాక్ వస్తుందండి.
ఈ రోజే జస్ట్ గట్ట అయిపోయింది ఇప్పుడేనండి. ఈ గట్ట అయిపోవాలా.
ఇది కూడా రేపు రేపు పొద్దున్నే పదకొండు గంటల వరకే మాత్రం మేడం మీకు అవైలబిలిటీ. ఇప్పుడు చూపించిన శారీస్ పదకొండు దాటితే ఉండవండి, మొత్తం రీసేల్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
ఏ రోజు డిజైన్స్ ఆ రోజు, మళ్ళీ వారం పది రోజులు పట్టింది గట్ట రావాలంటే.
మొత్తం మొత్తం షాపులో షాపుల వాళ్ళు తీసుకెళ్ళిపోతారండి. షాపుల వాళ్ళకి వెళ్ళిపోయిందంటే ఇంక మళ్ళీ రాదు. మీరు కావాలంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మూడు వేలు పెట్టి కొనాలి. మూడు నుంచి వాళ్ళు నాలుగు వేలు చెప్తారు, ఐదు వేలు కూడా చెప్తారు.
కానీ చాలా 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 సూపర్ అంటే సూపర్ డిజైన్స్ కాంబినేషన్స్ అండి. చీర ఇంత బాగా ఇంత బాగా ఎలివేట్ వచ్చిందంటే అంత బాగా వచ్చింది తయారీ కూడా. హండ్రెడ్ పర్సెంట్ తీసుకున్న వాళ్ళు సాటిస్ఫై, అమ్మిన వాళ్ళు సాటిస్ఫై అండి. నిదానంగా చూసుకోండి, ఎన్ని శారీస్ ఉన్నాయో అన్ని డిజైన్స్ ఉన్నాయి. నెమల పింఛన్ కలర్ ఏంటి, రామా కలర్ ఏంటి, పింక్ కలర్ ఏంటి, బ్లూ కలర్ ఏంటి.
సార్ కొంచెం స్లోగా పెట్టండి,
నేను మేము ఇద్దరికి ఇది కాళ్ళకు బంధాలు వేసినట్టు పెట్టినాం. మేమిద్దరం సీడ్ మనసు.
వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుంటున్నారంట కొంచెం.
ఆ ఒక్కోటి పెడుతున్నా చూసుకోండి. ఇదిగోండి సార్ ఒకటి,
అబ్బా మళ్ళీ నా నేను ఇక్కడ స్టార్ట్ అయిపోయా.
ఇది సార్ రెండోది పెడతా.